హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official. ఈరోజు వీడియోలో అమ్మమ్మల నాటి పాతకాలపు పండగ స్పెషల్ రెసిపీ ఎండు నెత్తాళ్ళు మినపవడియాల కర్రీ చేసి చూపించబోతున్నా. ఆ రోజుల్లో ఈ కర్రీ వండుకొని తినాలి అంటే మినిమం ఫైవ్ ఇయర్స్ వరకు వెయిట్ చేసేవారంట. ఈ కర్రీ అయితే మా అమ్మమ్మ నేర్పించింది. ఒకసారి మీరు కూడా నేను చెప్పినట్టు చేస్తే పాతకాలపు రోజుల్లోకి వెళ్ళిపోవాల్సిందే. ముందైతే ఎండు నెత్తాళ్ళు ఒక పిడికిడు తీసుకోండి. వాటిని ఒక గిన్నెలో వేసి గోరువెచ్చని నీళ్ళని వేసుకొని బాగా కడిగేసుకోవాలి. ఈ గోరువెచ్చని నీళ్లు వేసుకుని కడగటం వల్ల నెత్తాళ్ళకి ఉన్న ఇసుక పోయి ఫ్రెష్గా తయారవుతాయి. ఇలా నెత్తాలని బాగా క్లీన్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని మూడు నుంచి నాలుగు స్పూన్ల ఆయిల్ని వేసి బాగా హీట్ అయ్యాక మనం కడిగి పెట్టుకున్నాం కదా ఈ నెత్తాలని ఆయిల్లో వేసి లైట్గా ఫ్రై చేసుకోండి.
ఈ
ఇలా ఆయిల్లో సపరేట్గా ఈ నెత్తాలు వేసి ఫ్రై చేసుకుంటే ఈ నెత్తాలకి ఉన్న పచ్చి వాసన అన్నది పోయి ముక్కలు అన్నవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక కప్పు మినప వడియాలు వేసుకోండి. వేసి ఎక్కువసేపు కాకుండా జస్ట్ వన్ మినిట్ మాత్రమే ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువసేపు అయితే మాడిపోతాయి, జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోవాలి. మరొకసారి స్టవ్ మీద కడాయి పెట్టుకుని మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసి హీట్ అయ్యాక ఒక చిన్న కప్పుతో గుండగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి లో ఫ్లేమ్లో గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో ఇప్పుడు నాలుగు నిడువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఐదు నుంచి ఆరు వరకు కరివేపాకు రెమ్మల్ని వేసి మరొకసారి వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు టమాటో పేస్ట్ని వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మనం గ్రేవీతో ఏ కర్రీ చేయాలనుకున్నా టమాటో పేస్ట్ అనేది కంపల్సరీ ఉండాల్సిందే. మెయిన్గా ఈ ఎండు నెత్తళ్ళ కూరకి టమాటో పేస్ట్ అనేది కంపల్సరీగా ఉండాల్సిందే. అలాగే ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకోండి. పసుపు వేసుకుంటే పచ్చివాసన పోయి అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా పసుపు వేసాక మరొకసారి అర టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని కలిపేసుకోవాలి. వీటితో పాటు ఒక స్పూన్ ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇది కూడా మీకు నచ్చితే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం ఇందులో వేసుకున్నవన్నీ బాగా కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ టమాటో అన్నది బాగా మెత్తబడి మనం వేసుకున్నవన్నీ బాగా కలిసిపోయాయి. ఇందులో ఒక పెద్ద గ్లాస్కి వాటర్ని వేసుకుని రుచికి సరిపడే సాల్ట్ని అలాగే ఒక స్పూన్ కారం వేసి ఒక మూడు నిమిషాలు ఇలా ఉడికించుకున్నాక ఫస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండు నెత్తళ్ళు, వాటిని వేసుకోవాలి. వీటితో పాటు మినప వడియాల్ని కూడా వేసుకోవాలి. వేసాక కలపకుండా మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించినప్పుడు కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన అమ్మమ్మల నాటి పాతకాలపు పండగ స్పెషల్ వంటకం ఎండు నెత్తలు మినప వడియాల కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.